అందరికీ జై శ్రీరామ్. నేను ఊటుకూరు కాళిందిని. ఈరోజు నన్నయ కృత ఈశ్వర దండకం చెప్పబోతున్నాను. అది పాండవులు జూదంలో ఓడిపోయిన తర్వాత అరణ్యవాసం చేస్తుండగా పాశుపతాస్త్రం కోసం అర్జునుడు తపస్సు చేశాడు. శివుడు కిరాతుడుగా వచ్చి అర్జునుడితో యుద్ధం చేసి చివరికి అతనికి ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైనప్పుడు అర్జునుడు చేసిన ప్రార్థనే ఈ ఈశ్వర దండకం నన్నయ్య గారు రాశారు. శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారకారి పురారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూపా విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకా దేవనీదైన తత్వంబు భేదించి బుద్ధిం ప్రధానంబు కర్మంబు విజ్ఞానమాధ్యాత్మయోగంబు సర్వక్రియాకారణంబంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచున్ నిన్ను భావింతురీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావా భవానీపతి నీవు లోకత్రయీవర్తనంబున్ మహీవాయుఖాత్మాగ్ని సోమార్కతోయంబులంజేసి కావించి సంసార చక్రక్రియాయంత్రవాహుండవైతాది దేవా మహాదేవా నిత్యంబునత్యంత యోగస్థితిన్ నిర్మల జ్ఞానదీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్ జితక్రోధ రాగాది దోషుల్ యతాత్ముల్ యతీంద్రుల్ భవత్పాద పంకేర్హధ్యాన డిండీర ధారానుభూతిన్ సదా తృప్తులై నిత్యులై రవ్యయా భవ్య సేవ్యా భవ భర్గ భట్టారక భార్గవాగస్త్య కుత్సాది నానాముని స్తోత్ర దత్తావధాన లలాటేక్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధరా నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులున్ సిద్ధ సాధ్యోరగేంద్రాసురేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వరా విశ్వకర్త సురాభ్యర్చిత నాకు నభ్యర్థితంబుల్ ప్రసాదించు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ నమస్తే నమస్తే నమః. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై.